పంచాయతీ ఎన్నికల తొలి విడతలో గెలిచిన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచులకు Nalgonda డీసీసీ అధ్యక్షులు కైలాష్ నేత శుభాకాంక్షలు తెలిపారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో పార్టీని మరింత బలోపేతం చేస్తామని ఆయన అన్నారు. గ్రామాల్లో గెలిచిన సర్పంచులు పార్టీలకు అతీతంగా అభివృద్ధిపై దృష్టి సారించాలని సూచించారు.
ఈ జిల్లాలో ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు వెంకరెడ్డి గారు మంత్రిగా వారి ఈ జిల్లాని మానిటరింగ్ చేస్తూ ఉన్నటువంటి ఆరుగురి ఎమ్మెల్యేలని ఇవాళ నడిపిస్తున్నటువంటి ఈ తరుణం లోపల గెలిచినటువంటి ఈ సందర్భంలో వారిని అందరినీ కూడా మరొకసారి జిల్లా పార్టీ పక్షాన్ని అభినందిస్తూ, జరిగినటువంటి 318 ఎన్నికలు మొదటి దఫాలో సర్పంచ్లకు ఎన్నికలు జరిగితే వాటిలో 22 ఏకగ్రీవమైనాయి. అన్నిటికీ అన్ని అవి 22 కాంగ్రెస్ పార్టీవి నోట్ చేసుకోవాలి. 222 ఏదైతే మేము గెలిచినామో మొత్తం కలిపితే 224 గెలవడం జరిగింది. మేము శాతంతో పోలిస్తే 70.41% గెలిచినాము ఈ జిల్లాలో. ఇది అక్యురేట్గా అబద్ధాలు చెప్పి మసిపూసి మారడికాయ చేసి పక్కని గుంజుకోవాల్సినటువంటి అవసరం ఆ గత్యంతరం కాంగ్రెస్ పార్టీకి పట్టలేదు ఈ జిల్లాలో. ఇవాళ గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు అడ్డగోలిగా ఈ ప్రభుత్వం మీద, ప్రజాస్వామ్యం మీద మాట్లాడుతున్నటువంటి తీరుని ఇది సమాజ